మహాత్మా గాంధీకి, మహాత్మా గాంధీకి, మహాత్మా గాంధీకి, మహాత్మా గాంధీ ఆశయాలను, మహాత్మా గాంధీ ఆశయాలను.
సారథ్యం వహించి అహింసా పద్ధతిలో ఈ దేశానికి స్వాతంత్రం తెచ్చిపెట్టినటువంటి మహనీయుడు మహాత్మా గాంధీ. స్వాతంత్రానికంటే పూర్వం ఈ దేశాన్ని వ్యాపారం పేరుతో వచ్చి రాజ్యాధికారాన్ని కబలించడానికి ప్రయత్నం చేసినటువంటి బ్రిటిష్ సామ్రాజ్యవాదులను తిప్పికొట్టే దాంట్లో ఒక అహింసా పద్ధతిలో ప్రజల్ని చైతన్యపరిచి ముందుకు నడిపి పోరాటం సల్పి ఈ దేశానికి స్వాతంత్రాన్ని తెచ్చిపెట్టినటువంటి మహనీయుడు మహాత్మా గాంధీ. వారి యొక్క త్యాగాలను, వారి యొక్క కృషిని నేటి సమాజంలో ఉన్నటువంటి భావి తరాలకు తెలియజెప్పాల్సినటువంటి మనందరిది సామాజిక బాధ్యత. ఎందుకంటే నేడు ఉన్నటువంటి పరిస్థితులలో కుటుంబాలు విరిగిపోయి ఉన్నటువంటి విదేశీ పాశ్చాత్య సంస్కృతిలో గత చరిత్రను మర్చిపోతున్నటువంటి తరుణంలో ఈ భవిష్యత్తు తరాలకు చరిత్రకారుల యొక్క త్యాగాలను తెలియజేయటం మనందరి బాధ్యతగా గుర్తించాలని తెలియజేస్తూ, పాల్గొన్నటువంటి, నిర్వహించినటువంటి వైశ్య సంఘ నాయకులకు, మిగతా పార్టీల నాయకులకు అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, జోహార్ మహాత్మా గాంధీకి, మహాత్మా గాంధీకి.